స్కేలింగ్ అంటే పళ్ళు క్లీన్ చేసుకుంటాను. మనం ఏ పళ్ళు సమస్యలైనా మనకు వచ్చేది ఏంటంటే ఫుడ్ ఇరుక్కోవడం వల్ల వస్తూ ఉంటుంది 95%. అలాగా ఫుడ్ ఇరుక్కోకుండా ప్రతి 6 నెలలకు ఒకసారి మనం క్లీనింగ్ చేయించుకోవడం వల్ల ఏమవుతూ ఉంటుంది అంటే ఆల్మోస్ట్ మనకి పెద్ద పెద్ద కాస్ట్లీ ట్రీట్మెంట్స్ నుంచి మనం దూరంగా ఉండొచ్చు. ఒక 6 మంత్స్కి ఒకసారి క్లీనింగ్ అనేది మనం అలవాటు చేయొచ్చు. అప్పుడు అలవాటు చేయడం వల్ల ఏంటంటే కాస్ట్లీ ట్రీట్మెంట్స్కి దూరంగా ఉంటారు. నేను నెత్తి నోరు కొట్టుకొని ప్రతి ఇంటర్వ్యూస్లోనే వాటిల్లోనే అన్నింటిలో కూడా చెప్పేది ఇదే. మీరు జనరల్ చెకప్లో ఉంటే మీ కాస్ట్లీ ట్రీట్మెంట్స్ దూరంగా ఉండొచ్చు. చాలా సింపుల్ సింపుల్ పద్ధతులు. తిన్న తర్వాత నోరు పుక్కిలించుకుంటాం, ఎలా బ్రష్ చేంజ్ చేసుకోవాలి, ఎట్లా చేసుకోకూడదు బ్రష్, ఎలా చేసుకోవాలి, బ్రష్ ఎప్పుడు మార్చాలి, ఎప్పుడు మార్చుకోకూడదు, ఏ విధంగా బ్రష్ చేసుకోవాలి, తిన్న తర్వాత ఎలా నోరు పుక్కిలించుకోవాలి, ఇలా చిన్న చిన్నవన్నీ పాటించుకుంటా ఉంటే మనం కాస్ట్లీ ట్రీట్మెంట్స్ నుంచి దూరంగా ఉంటామండి. మనం ఎప్పుడన్నా ఆ విధంగా తిన్న తర్వాత నోరు పుక్కిలించుకుంటాం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అంతా అపార్ట్మెంట్ కల్చర్లో వచ్చినాయి. ఇప్పుడు పాత పద్ధతిలో చూడండి, వాళ్ళు తిన్న తర్వాత ఓ అని చెప్పి గట్టిగా సౌండ్లు చేసుకొని ఈ చేసి తల ఊపి ఈ ఊపి అన్నీ ఊపి వస్తూ ఉంటారు. అలా ఊపడమే కరెక్ట్.
ఓకే.
తిన్న తర్వాత నోరు బాగా పుక్కిలించుకోవాలి. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళు చేసే పని వల్ల ఏంటి, స్పూన్తో తింటూ ఉంటారు, కనీసం చేయి కూడా బెటరు. స్పూన్తో తిన్న తర్వాత అక్కడ పుక్కిలించుకుంటా కూడా కుదరదుగా, ఎందాక స్పూన్తో తినేసాడు కదా, అందుకని చెప్పి ఏంటంటే వాటర్ తాగేస్తాడు, అంతే అయిపోయింది. ఆ పళ్ళ మధ్యలో ఉన్నాయన్నీ అలాగే ఉండిపోతూ ఉంటాయి. అది ఎప్పుడో తర్వాత రోజు పొద్దున్న ఎప్పుడో లేచి క్లీన్ చేసుకుంటా ఉంటే కొన్ని ఇరుక్కుపోయి అలా ఉండిపోయి ఎక్కువ గార పట్టేస్తూ ఉంటుంది. అందుకని మినిమం తింటున్నప్పుడు ఇప్పుడు మనం స్పూన్తో తిని అక్కడ చేయి కడుక్కోకుండా నలుగురిలో మనకేంటంటే నామోషి మాట, నోరు తీసుకొని పుక్కిలించి గట్టిగా అనుకుని గట్టిగా వస్తుంటే ఈడేంట్రా ఎలా వస్తున్నాడని చూసే సొసైటీ మంది. అది ఎందుకే అదే మంచి పని యాక్చువల్గా. అలా చేయకుండా ఏం చేస్తూ ఉంటాడు, వీళ్ళు అమ్మో చేయకూడదని అంటే పోన్లే ఆ నామోషి ఉందనుకోండి. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళకి ఆ నామోషి ఉంటే అట్లీస్ట్ మీరు తిన్నప్పుడు వాటర్ తాగుతారు కదా, ఆ వాటర్ తీసుకున్నప్పుడన్నా అనుకొని మింగేసేయండి. అట్లీస్ట్ మీ ఫుడ్డే కదా లోపలికి వెళ్ళిపోతుంది. అలాగన్నా చేసుకొని మింగాలి తప్ప, ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళిపోయి వంటగదిలో చేతులు కడుక్కుంటారు. వంటగదిలో చేతులు కడుక్కుంటే అక్కడ ఉయ్యలేరుగా, అందుకని చెప్పి సగం మంది అక్కడ మానేస్తారు. అందుకని ఏంటంటే షింకుల్లోనే కడుక్కోండి, లేదా బాత్రూంలోకి వెళ్ళి చేయి కడుక్కోండి. ఇదివరకు రోజులు ఏంటంటే ఆరు బయట వెళ్ళి కడుక్కునేవారు, పెద్ద పెద్దగా పుక్కిలించుకునేవారు, ఇప్పుడు ఉండదు. అందుకని ఏంటంటే ఆ పాత అలవాట్లే మంచి. అందుకని ఏంటంటే చక్కగా తిన్న తర్వాత మాత్రం నోరు బాగా పుక్కిలించుకోవాలి. 8 మంత్స్కి 1 ఇయర్కి ఒకసారి జనరల్గా చెకప్ చేయించుకుంటాం మంచిదండి.